హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So కొంచెం గ్యాప్ వచ్చింది, ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? ఈసారి మీ ముందుకి చాలామంది సిస్టర్స్ అడిగారు పట్టు శారీస్ కలెక్షన్ షేర్ చేయమని. సో పట్టు రకాలు, ఫ్యాన్సీ రకాలు, అన్ని రకాలు మన దగ్గర ఉంటాయి. అయితే మీకు పట్టు శారీస్లో కొంచెం స్పెషల్ వెరైటీ ఇద్దామని జస్ట్ బ్రేక్ అలా వచ్చింది అంతే. సో ఈరోజు మీ కోరిక పూర్తిగా తీర్చేస్తాను.
Okay sir.
మంచి పట్టు శారీస్. సో ఇప్పటి వరకు మీరు మార్కెట్లో చూడని సరి కొత్త వెరైటీస్తో ఈరోజు మీ ముందుకు వచ్చేస్తున్నా. సో ఫెస్టివల్ కూడా మంచిగా స్టార్ట్ అయింది, మంచిగా జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా మంచిగా సెలబ్రేట్ చేయండి. ఈరోజు మీకోసం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి గుంటూరు సిటీ మార్కెట్లో మన స్టోర్ అయితే ఉంటుంది. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది.
గుంటూరులో.
షాప్ నెంబర్ 101, 102, 103, 104. కంప్లీట్గా హోల్సేల్ అండి. సో దయచేసి రిటైల్ అనేది మన దగ్గర ఉండదు. గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. సరే, ఇది మనం ఎప్పుడు చెప్పే కథే కాబట్టి, సో కొత్త వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి వాళ్ళ కోసం అడ్రస్ ఎంత చెప్పినా కూడా అడ్రస్ ఎక్కడ అని అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళ కోసం ఇదనమాట. సో ఇప్పుడు మనం అయితే వీడియోలోకి వెళ్దాము. చెప్పా కదా, ఈ రోజు స్పెషల్ వీడియో ఇది హడావిడిగా చేసేది కాదు మేడం. మీరు కూడా కూర్చోండి, నేను కూడా కూర్చుంటా. నిదానంగా ఈ రోజు స్పెషల్ వీడియో మాత్రం కిరాకు ఉంటుంది.
Okay sir.
ఇప్పటివరకు మార్కెట్లో చూడని కొత్త వెరైటీతో మీ ముందుకు వచ్చేసాను.
కొత్త varieties.
So అదేంటో మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం. Item.
Okay sir.
So మీరు చాలా రకాల వీడియోస్ కూడా మీరు తీసుంటారు, చూసుంటారు. సో మన వ్యూవర్స్ కూడా, మన కస్టమర్స్ కూడా చాలా మన రకాల పట్టు వెరైటీలు చూసుంటారు, కొనుంటారు, అమ్ముంటారు.
Yes sir.
కానీ ఇప్పుడు మాత్రం ఒక లేటెస్ట్ వర్షన్తో మేము ముందుకు వస్తున్నా. సో కంప్లీట్గా స్పెషల్ కలెక్షన్.
సో కంప్లీట్గా మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి లేటెస్ట్ వర్షన్ అనమాట.
మేడం, ఇది blouse, Full blouse.
Yes sir.
ఇది పళ్ళు.
బ్లౌజ్ కూడా పెద్ద బ్లౌజ్ వచ్చింది.
చాలా పెద్ద బ్లౌజ్ వస్తుంది మేడం. Blouse clear, పళ్ళు కూడా క్లియర్.
Yes sir.
బ్లౌజ్కి పళ్ళుకి డిజైన్ అనేది డిఫరెంట్ ఉంటుంది.
పళ్ళు ఆల్సో ఇక్కడ వరకు పళ్ళు ఇక్కడ నుంచి
సో ఇప్పుడు చూద్దాం మేడం, దీంట్లో స్పెషల్ ఏంటి అనేది చూసారు.
శారీ లుక్ చాలా బాగుంది.
కంప్లీట్గా సెలబ్రిటీ స్టైల్ అనమాట. ఐటమ్ మాత్రం సూపర్ కిరాక్ ఉంటుంది. ఇప్పటి వరకు మీరు చూడని కొత్త డిజైన్స్ అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ చూసుంటే ఓకే, చూసుండొచ్చు, నేనేం కాదంటలేదు.
Yes sir.
So మిమ్మల్ని మాత్రం నేను తక్కువ చేయట్లేదు. నా వర్షన్లో మాత్రం చాలా డిఫరెంట్ కాన్సెప్ట్. సో బార్డర్ చూడండి, దీనికి హైలైట్ బార్డర్ అనమాట. శారీ ఎంత స్పెషల్గా ఉంటుందో బార్డర్ అంత హైలైట్గా ఉంటుంది ఈ ఐటమ్కి వచ్చేసరికి. సో దీంట్లో మొత్తం కూడా 8 రంగుల మ్యాచింగ్ అయితే అవైలబుల్ ఉంది ఈరోజు.
8 colour chart.
Yes, ఈరోజు
Sari మొత్తం అనేది ఈ ఫ్లవర్ అనేది మీరు కనుక చూస్తే లాంగ్ లాంగ్ నుంచి చూసినా దగ్గర నుంచి చూసినా అండ్ మొత్తం ఆల్ ఓవర్ అనేది మనకు అనేది ఆ ఫ్లవర్ అనేది ఇచ్చేసారనమాట. చాలా హెవీగా ఉంది. ఇలాంటి నిండుగా ఉండే సారీస్ మీద కూడా కట్టుకుంటే ఫొటోస్కైనా అండ్ ఫంక్షన్ అపీరెన్స్ అయినా చాలా బాగుంటుందండి. గ్యాప్ అనేది ఎక్కడా లేదు, మొత్తం ఫిల్ చేసేసారు బుటీస్తో. Really nice. And border కూడా
complete madam. మీరు గ్యాప్ అంటే గుర్తొచ్చింది చూడండి. శారీ మొత్తం ఇది, ఎక్కడ ఇంచు కూడా లేదు.
కట్ ఇచ్చారు దగ్గర నుంచి సార్ చెప్పడం అనమాట.
ఇది లాస్ట్ శారీ ఎండింగ్. ఇదిగోండి దారాలు, అంటే లాస్ట్ వరకు ఫుల్ డిజైన్ సూపర్గా ఉంటుంది అనమాట.
Yes sir.
ఐటమ్ వచ్చేసరికి మంచి ఆఫర్ ప్రైస్. టుడే మీకు సూపర్ ఆఫర్ ప్రైస్ ఇస్తా. సో ఒకసారి చూద్దాము కలర్స్ ఇంకేమున్నాయో ఒకసారి ఓపెన్ చేస్తాను. మంచి కాన్సెప్ట్ వెరైటీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు మీకు the best ప్రైస్లో ఇస్తాను. సో చూడండి, నెక్స్ట్ శారీ అనమాట. మొత్తం 8 వస్తాయి మేడం దీంట్లో.
సో ఓవరాల్గా 8 రంగుల చార్ట్ అనమాట ఈ డిజైన్ అయితే మాత్రం.
Next design.
బ్లౌజెస్ చాలా పెద్దవి ఇచ్చారండి.
నెక్స్ట్ బార్డర్ కూడా చూడండి. ఇది మొత్తం కూడా కంప్లీట్ స్పెషల్ వెరైటీ అనమాట. శారీ ఎంత హెవీ ఉంటుందో బార్డర్ అంత స్పెషల్ ఉంటుంది. సెలబ్రిటీ పట్టు స్టైల్ అనమాట ఇవన్నీ కూడా. ఈరోజు 8 రంగుల మ్యాచింగ్తో ఉంటుంది. సో మీరు గనక అన్న మస్తుగా ఉంది, ఫుల్ హ్యాపీగా ఉందనుకుంటే చక్కగా నా లెక్క ప్రకారం 8 తీసుకోండి, సూపర్గా ఉంటుంది.
Yes sir.
లేదు అనుకుంటే 4 అయినా తీసుకోండి, పర్వాలేదు, 4 అయినా పంపిస్తా ఈరోజు స్పెషల్ ఆఫర్ కింద మీకు.
Okay sir.
ఓకేనా? ఫస్ట్ అయితే 8 ఏమొచ్చినాయి చూద్దాం మనం. ఫస్ట్ 8 వచ్చినాయి, ఏమొచ్చినాయి చూద్దాం.
Sure sir. Colours ఏంటనేది ఫుల్గా అయితే ఒకసారి అయితే వాచ్ చేద్దామండి. గుంటూరులో షాప్ అయితే ఉంటుంది, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి.
ఇది థర్డ్ వన్ మేడం.
థర్డ్ కలర్ వచ్చేసరికి వెరీ డార్క్ ఎమరాల్డ్ పచ్చ అనమాట.
ఇది మూడోది. సూపర్ కాన్సెప్ట్ అనమాట
చాలా మంది ఇష్టపడతారు ఈ కలర్ని అయితే మాత్రం. రియల్లీ నైస్ అసలు డిజైన్ చాలా న్యూగా ఉంది. విత్ కలర్ చార్ట్ కానీ అండ్ బుట్టా కానీ చాలా బాగుంది. విత్ మీకు లైట్ వెయిట్ అయితే వస్తుంది అనమాట.
మేడం. ఇవి ఇంద్రలోక్ పట్టు అంటారు వీటిని.
వెరీ డార్క్ సార్. ఏం సార్?
ఇంద్రలోక్ పట్టు.
ఇంద్రలోక్ ఎంత బాగుంది.
ఇంద్రలోక్ పట్టు అంటే ఇది కొంచెం ఇది నార్త్ స్టైల్ స్పెషల్ ఉంటుంది. అంటే జనరల్గా మన దగ్గర సౌత్ స్టైల్ ఏంటంటే కొంచెం డిజైన్స్ కొంచెం అన్ని రకాల వాళ్ళు కడతారులేండి మన వాళ్ళు, కానీ కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంది నార్త్ వాళ్ళది. చాలా ఫ్యాన్సీగా ఉంటుంది కాన్సెప్ట్ వాళ్ళది, కొంచెం లేటెస్ట్ వెరైటీగా ఉంటుంది. అంటే మనది కాదని కాదు, ఎట్లా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. సరే ఓకే వదిలేసేయండి. ఈ కాన్సెప్ట్ డిఫరెంట్ అని చెప్తున్నా.
సో కంప్లీట్గా ఎస్ సార్, అంటే మనము రెగ్యులర్గా చూసే పట్టు శారీస్తో కంపారబుల్ కాకుండా చాలా కొత్త డిజైన్, చాలా లేటెస్ట్గా ఉంది.
అట్లాగా బార్డర్ మాత్రం సూపర్ హైలైట్గా ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది, మెయిన్ హైలైట్ అనమాట.
ఎస్ సార్, వెరీ క్లాసీ బార్డర్ అసలు.
అంటే ఈ కాన్సెప్టే కొంచెం కొత్తగా ఉంటుందని చెప్తున్నా. మీరు ఇంతకుముందు కంపేర్ చేసిన అన్ని రకాల వీడియోస్లో శారీస్తో కంపేర్ చేస్తే ఇది కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్.
కొత్త పట్టు శారీస్ చూసిన లుక్లోకి అయితే మీరు వెళ్ళిపోతారనమాట.
మొత్తం 8 ఉంటాయండి. నేను ఒక 5 ఓపెన్ చేసినట్టున్నాను. మీకు 8 కూడా క్లియర్గా ఓపెన్ చేస్తున్నా. జనరల్ ఇట్లా వేసేయకుండా 8 కూడా క్లియర్గా ఎందుకు ఓపెన్ చేస్తున్నానంటే మీరు కూడా 8 కలర్స్ చూస్తే ఇక నాకు కొంచెం పని తగ్గిద్ది. లేదంటే 8 శారీస్ మళ్ళీ ఒకసారి ఫోటో పెట్టండి, ఆ పచ్చదానికి బ్లౌజ్ చూపియండి, ఈ గోల స్టార్ట్ అయ్యిద్ది. సో చూడండి, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట, సూపర్గా ఉంటుంది
సార్ మీరు సూరత్ వెళ్ళారని మన వాళ్ళందరికీ ఫుల్ క్లారిటీ ఉంది సార్. మరి మీరు మా కోసం ఏమేమి తీసుకొచ్చారు?
మేడం. ఈసారి మాత్రం సూరత్ నుంచి మీకు, సూరతే కాదు నేను చీరాలు కూడా వెళ్ళాము, కుప్పడం శారీస్ మగ్గాల దగ్గరికి కూడా వెళ్ళాం.
Wow,
ఈరోజు మార్నింగ్ అంతా కంప్లీట్ చేసుకొని వచ్చాము. జస్ట్ 2 డేస్లో Kuppadam saris వచ్చేస్తాయి.
just sure sir.
మొత్తం స్టాక్ రెడీ అయిపోయింది, స్టాక్ రెడీగా ఉంది. జస్ట్ 2 డేస్లో డిస్పాచ్ అవుతుంది. 2 డేస్లో అది మీ ఛానల్లో ఇవ్వాలా మా ఛానల్లో ఇవ్వాలా అనేది ఎవరి ఛానల్ ఇచ్చినా ఏముందిలే అండి. ఐటమ్ మాత్రం మీకు కిరాక్ ఐటమ్ ఉంటుంది, Super ఉంటుంది.
మన కస్టమర్స్కి రీచ్ చాలు. Yes sir.
జస్ట్ 600-650లో ఒరిజినల్ Kuppadam మీకు అందించేస్తా.
Okay sir.
మార్కెట్ ప్రైస్ మాత్రం 900,000 దాకా ఉంది. వ్యూవర్స్ దగ్గర మాట్లాడి సెట్ చేయించాము. సో నేనైతే తయారు చేయలేదండి. చాలామంది ఇప్పుడు నేను తయారు చేయించా అనేది అట్లా అంటున్నారు కదా, మనం ఏం తయారు చేయలే, తయారు చేయించిందే తీసుకున్నాము, మంచి ప్రైస్లో తీసుకున్నాము వ్యూవర్స్తో మాట్లాడి.
So best ప్రైస్కి తీసుకున్నారు.
సూపర్ ఐటము, నేను మంచి కాన్సెప్ట్తో ఉంటుంది, నేను అది రాగానే మీకు షేర్ చేస్తాను.
Sure sir.
So next item Surat నుంచి మాత్రం.
జనరల్గా రొటీన్గా వెళ్ళే మన కాన్సెప్ట్కి వెళ్ళి అంతకు మించి ఇంకొక అడుగు పైనేసి ఇంకొంచెం హై లెవెల్కి 2000 3000 రూపాయల్లో పట్టు శారీస్.
ఓకే సార్.
ఇన్స్టాలో ఒక శారీ బాగా వైరల్ అవుతుంది, అది మంచి హెవీ వర్క్తో, అది కూడా పట్టేసాం.
Oh super.
అది కూడా పట్టేసాం. ఇన్స్టాలో 28 ఏమో ఉంది, మనకు వచ్చేసరికి 18 19 సంథింగ్ పడింది, ప్లస్ GST transport ఇదంతా ఉంటుంది, అది మీ అందరికీ తెలుసు.
28.
The best ప్రైస్లో ఇస్తా.
Okay sir.
అంతేకాకుండా ఇప్పటి వరకు మనం అనేక రకాల సబ్జెక్ట్స్తో మనం శారీస్ కాన్సెప్ట్స్ అయితే తయారు చేసాము, ఇచ్చాము కదా.
Super.
ఈసారి ఇంకొంచెం భిన్నంగా, ఇంకొంచెం డిఫరెంట్గా, ఇంకా ఆన్లైన్లో కూడా రాని కొత్త మోడల్స్ అయితే కొన్ని పర్చేజ్ చేసాము.
సో ఇది సూపర్. ఇంకా ఓ సూపర్.
ఇంకొక స్పెషల్ కూడా ఉంది దీంట్లో.
ఇంకా ఏంటి సార్?
ఇంకొక స్పెషల్ ఏంటంటే కొన్ని డిజైన్స్ మాత్రం వ్యూవర్స్ దగ్గరికి వెళ్ళి కొన్ని డిజైన్స్ ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసి చేపించాము. అది ఖచ్చితంగా మీకు బయట మార్కెట్లో దొరకదు.
ఓ సర్ప్రైజ్.
సూపర్ ఉన్నాయి డిజైన్స్ మాత్రం, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒక షార్ట్ పెట్టాను, మరి ఇది మీరు చూసుండర్లేండి, మీరు కొంచెం బిజీగా ఉన్నారుగా ఈ మధ్య, మీరు చూసుండర్లే. మన సబ్స్క్రైబర్లు అయితే మంచిగా చూశారు. దగ్గర దగ్గర 58 డిజైన్స్ చూపించాడు. నేను ఒక షార్ట్ కూడా పెట్టా, చూపిస్తూనే ఉన్నాడు, చూపిస్తూనే ఉన్నాడు. 58 డిజైన్స్ ఇట్లా లాగుతూనే ఉన్నాం. దాంట్లో నుంచి the best 20-22 designs ఏమో సెలెక్ట్ చేసాము. డోలా మీద సూపర్ కాన్సెప్ట్ ఐటమ్, మస్తుగా ఉంది, చాలా స్పెషల్గా ఉంది.
అది కూడా డోలా మీద. సూపర్ అసలు.
ఒక ఐటమ్ కాదండి, యూనిఫామ్ శారీస్ కూడా.
యూనిఫామ్ శారీస్ also.
ఎస్, యూనిఫామ్ Saris అంటే స్కూళ్ళు, కాలేజీలు, హాస్టల్స్ అట్లా ఒకటే శారీ అడుగుతారు కదా, ఒక 20 కావాలి, 50.
అవును.
అప్పుడే నాకు ఆర్డర్స్ కూడా వచ్చినాయి షార్ట్లో చూసి, అన్న నువ్వు పెట్టావు కదా సూరత్లో వెళ్ళింది, అది నేను చూశానన్నా, గ్రీన్ రెడ్ బ్లాక్ పెట్టినట్టున్నాం, అవి మాకు కావాలన్నా మాది కాలేజీ అని ఒకళ్ళు, స్కూల్ అని ఒకళ్ళు అట్లా చేశారు. నేను చెప్పా 1 వీక్ టైం ఇవ్వండి, ఖచ్చితంగా వస్తుంది, బెస్ట్ ప్రైస్లో వస్తుందని చెప్పా. సో అట్లాగా మీకు కూడా కావాలనుకుంటే మన ఛానల్ కూడా, ఈ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది, అది ఫాలో అవ్వండి. మన జాయిస్టన్ ఛానల్ ఫాలో అవ్వండి. కంటిన్యూగా మీకు మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాము. మంచి కాన్సెప్ట్ అంటే కొత్త వెరైటీ కాన్సెప్ట్ ఖచ్చితంగా మన స్టోర్ నుంచి దొరికింది. సో చూడండి, ఇది ఒకటి, మొత్తం టోటల్ 8.
Sure sir.
ఇదైతే ఇంకా స్పెషల్. సో వీటిలో నుంచి మీరు 8 తీసుకోండి, వెల్ అండ్ గుడ్. 8 తీసుకున్న వాళ్ళకి ఈరోజు ఆఫర్ ప్రైస్ 629 రూపీస్ పడుతుంది.
Okay sir.
8 set వైజ్గా తీసుకుంటే 629 రూపాయలండి.
629.
ఒకసారి 8 రంగులు చూడండి. లేదన్నా మాకు 4 చాలు అనుకుంటే 649 పడుతుంది.
Okay sir.
First design, second, third, fourth, fifth, sixth, seventh, eighth.
Maroon, అరిటాకు పచ్చ, pink, bottle green, yellow and green, red colour, royal blue.
ఓకేనా?
Sure
so 8 తీసుకుంటే మాత్రం 639, 4 తీసుకుంటే 649. ఈరోజు స్పెషల్ ఆఫర్ కింద మీకైతే ఇచ్చేస్తున్నాను. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు ఇంకొంచెం స్పెషల్ కాన్సెప్ట్ రెడీగా ఉంది, చూద్దాం.
sure sir. Sir
madam next collection వచ్చేసరికి ఇది కంప్లీట్గా షోరూమ్ కలెక్షన్, కంప్లీట్గా షోరూమ్ టేస్ట్.
showroom taste.
సో యాక్చువల్గా ఈ కాన్సెప్ట్ మీరు కొనాలి అంటే నేను అసలు ప్రైస్ మార్కెట్లో ఇంత ఉంటుంది అంత ఉంటుంది అస్సలు నేను చెప్పను.
Okay sir.
ఎందుకంటే తెలుసు మీకు, అంటే రెగ్యులర్గా పట్టు ఐటమ్ కొనే వాళ్ళందరికీ తెలుసు.
తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పండి, తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకోండి. ఇది నా దగ్గర ఏం ప్రైస్ పడిద్దో నేను చెప్తాను, జస్ట్ అంతవరకు.
Okay sir.
ఎందుకంటే ఈ ఐటము మార్కెట్ని నేను ఖరాబ్ చేయను, ఎందుకంటే చాలా హై ప్రైసెస్లో అమ్ముతుంటారు. సో నేను దాని జోలికి పోదలుచుకోలేదు. నా దగ్గర మాత్రం ఏం ప్రైస్ పడుతుంది అనేది చెప్తాను.
Okay sir.
First of all ఇది complete light weight, complete light weight, pure Dharmavaram, no doubt.
Light weight first of all. Okay sir.
అంటే ఫస్ట్ మనం చూస్తున్న స్టోరీని నమ్మాలి. నమ్మి మనం ఏం చెప్తున్నాము ఏంటి అనేది కనుక మీకు అర్థమైతే ఈజీగా మీరు ఒక బాండింగ్లోకి రావచ్చు. సో కంప్లీట్గా హోల్సేల్ బిజినెస్ చేసేవాళ్ళు మా దగ్గర చాలామంది నమ్మిన కస్టమర్స్ ఉన్నారు. మీరు కూడా ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి.
Okay.
So ఖచ్చితంగా మంచి నమ్మకంతో స్టోర్ విజిట్ చేయండి, మంచి లాభంతో వెళ్తారు. సో చూడండి, ఇది ప్యూర్ ధర్మవరం ఐటమ్.
కస్టమర్లు అయితే మాకు బ్యూటిఫుల్ జర్నీ అయితే ఉందండి. అండ్ బయట ఇంత ఇంత రేట్లకు ఇంతవరకు కొని మోసపోయాము అనుకున్న వాళ్ళు కూడా మా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఉన్నారనమాట.
సో యాక్చువల్ మేడం
అంత హ్యాపీ కస్టమర్స్, అంత ఫుల్ లాంగ్ అంటే లాంగ్ జర్నీ చేస్తున్న వాళ్ళు ఉన్నారండి. So beautiful Banarasi sir, Dharmavaram, pure Dharmavaram with మనకి వచ్చరికి మంచి పళ్ళు అనమాట.
ఇది pure madam, pure Dharmavaram. ఇది వచ్చేసరికి పళ్ళు మేడం. నెక్స్ట్ వచ్చేసరికి ఇది శారీ డిజైన్, బార్డర్ కూడా చాలా హెవీ బార్డర్ వస్తుంది.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
సో చాలా స్పెషల్ కలెక్షను, అట్లాగే చాలా లిమిటెడ్ కలెక్షన్ అని కూడా చెప్పాలి. ఎందుకంటే రెగ్యులర్ శారీస్ లాగా రావు ఇవి. ఒక పార్సిల్లో జస్ట్ 18 శారీస్ వస్తాయి.
Okay sir.
రెండు పార్సిల్ వచ్చింది, ఒక పార్సిల్ అయిపోయింది, జస్ట్ ఒక పార్సిల్ రెడీగా ఉంది, అది మీకు షేర్ చేస్తున్నాను. సో మంచి కలెక్షన్, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. యాక్చువల్ మేడం ఇప్పుడు నేను ఒక బ్లౌజ్ కాన్సెప్ట్ చూపిస్తా చూడండి.
సో బ్లౌజ్ కాన్సెప్టెడ్తో మనకి పట్టు శారీ అనమాట.
ఒకవేళ మీరు ఇలాంటి బ్లౌజు కనుక వర్క్ చేయించుకోవాలి అనుకుంటే ఆల్రెడీ చేయించుంటారు కదా మేడం, మన రీసెంట్గా మ్యారేజ్ కూడా జరిగింది, మీకు ఐడియా ఉంటుంది.
చాలా బాగుంటుంది కదా. Yes sir. అవును.
ఈజీగా ఒక 1000 1500 ఉండొచ్చు అనుకుంటున్నా, మంచిగా ఉంటుంది, ఉంటుంది.
2+ సార్ అసలు వర్క్స్ అంటే.
ఎందుకంటే ఇది కంప్లీట్గా చాలా స్పెషల్గా ఉంటుంది హ్యాండ్స్కి. అంతేకాకుండా ఇది చూడండి neck part,
Front neck, back neck.
back neck. So అంతేకాకుండా అది జస్ట్ కొంచెం లైన్ లాగా మీకు రెగ్యులర్గా వస్తుంది, సూపర్గా ఉంటుంది.
Front neck కూడా మనకి చిన్న బుటాలు అయితే కూడా ప్రొవైడ్ చేశారనమాట. విత్ మనకి ఇదంతా కూడా ప్లెయిన్ మీద కాదండి, మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ పట్టు మీద అనమాట. మళ్ళీ అది కూడా గమనించండి. మళ్ళీ హ్యాండ్స్ బార్డర్ కూడా మనకైతే ఉందన్నమాట. రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగుంది. విత్ మనకి లైట్ వెయిట్. అండ్ ఈ సారీస్ మేము కూడా మొన్న మ్యారేజ్ అకేషన్లో తీసుకోవడం జరిగిందనమాట. ఇప్పుడు వచ్చిన పేరులో తులసి వరలక్ష్మి వ్రతం రోజు ఇవే ఇది మన సారీయే బేరప్ చేసింది సార్.
తులసి తీసుకెళ్ళింది కదా, ఇవే తీసుకెళ్ళింది. చాలా సూపర్గా వచ్చింది అది కూడా ఐటము.
వెరీ నైస్ బ్లూ అండి,
ఇది చూడలేదు కదా మేడం, ఇది పళ్ళు, శారీ డిజైను, బార్డరు సూపర్ కాన్సెప్ట్తో ఉంటుంది మన దగ్గర వచ్చేసరికి. నెక్స్ట్ బ్లౌజ్.
చాలా బాగుంది.
ఈ ఐటమ్ వచ్చేసరికి మేడం ఈరోజు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మన కస్టమర్స్కి అందరికీ ఒక స్పెషల్ ఆఫర్లో ఇవ్వబోతున్నాను.
స్పెషల్ ఆఫర్లో.
ఎస్, ఖచ్చితంగా స్పెషల్ ఆఫర్లో.
సో గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి, Surat Bombay discount store, shop numbers 101, 102, 103, 104. And Vinayaka Chavithi వచ్చిందంటే వినాయక చవితి నుంచి సంక్రాంతి వరకు అమ్ముకునే వాళ్ళకి బెస్ట్ కలెక్షన్ కోసం అయితే నిజంగానే వెతుకుతూ ఉంటారు. అండ్ ఇలాంటి టైంలో ఏంటంటే మీరు పెట్టే కలెక్షన్ కూడా కస్టమర్లని బాగా అట్రాక్ట్ చేసేదైతే ఉండాలన్నమాట. అదైతే
ఇది పళ్ళు మేడం, శారీ డిజైన్, బార్డరు.
చాలా బాగుంది సార్. గోల్డ్ బాగా పింక్ మీద ఎలివేట్ అవుతుంది అసలు. వెరీ క్లాసీ లుక్ వచ్చింది అనమాట. కొంచెం బ్రైడ్ లుక్ వచ్చింది సారీ అయితే మాత్రం.
బ్లౌజ్ మేడం.
It's really nice.
చాలా స్పెషల్ ఉంటుంది మేడం. ఈరోజు మీకు దొరికిద్ది సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్లో. ఇది వచ్చేసరికి ఈరోజు నేను మీకు అందిస్తున్నాను ఎనీ 3 శారీస్.
Any 3 saris
ఇప్పుడు నేను ఒక 10 శారీస్ చూపిస్తా. ఎనీ 3 శారీస్ తీసుకోండి, ఏవైనా 3 చీరలు సెలెక్ట్ చేసుకోండి. 2099 పడుతుంది. ఇది హోల్సేల్ అంతే కదా?
2099.
23నా ఇది హోల్సేల్ ప్రైస్. ఒక్క నిమిషం మేడం, చెక్ చేద్దాము.
Sure sir.
నా ఫోన్ ఒకసారి ఇవ్వు. సరే, ప్రైస్ నేను కన్ఫర్మ్ చేస్తాను. ఫస్ట్ అయితే మనం శారీస్ చూద్దాం.
Sure sir. Colours అయితే చాలా బాగుంది. ఇదైతే మంచి గోల్డ్ లుక్తో చాలా ఎలివేటెడ్గా ఉందన్నమాట.
పైన
ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అగ్రిపుల్ గ్రీన్ అండి. సో ఇప్పుడు గ్రీన్లో కూడా ఈ గ్రీన్ చాలా హైలైటెడ్ ఉంది అసలు. రియల్లీ మంచి బార్డర్.
HL23నా ఇది? HL23నా?
Mangoes super. So beautiful మనకి మ్యాంగో బార్డర్ అనమాట. అండ్ బార్డర్ మీద కూడా చూడండి ఎంత బాగా.
ఈలోపు మీరు పళ్ళు, శారీ డిజైను అది చూపించండి మేడం.
Sure sir. సో బార్డర్ అలానే మనకి వచ్చేసరికి రిచ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట. అలానే బ్యూటిఫుల్ సారీ వీవింగ్ అండి. అసలు డిజైన్ అయితే మాత్రం మస్తు కిరాక్ అండ్ క్యూట్గా అయితే ఉందన్నమాట. అసలు సారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి.
23 చెప్పాము మనం
సో అలానే మీరు కనుక చూసారంటే షాప్ అంతా కూడా
మేడం. ఈరోజు స్పెషల్ ఆఫర్లు ఇద్దాము. యాక్చువల్గా ఇది 23 ఉంది బిల్లు GST 22 మేడం.
ఎంతెంత కలెక్షన్, ఎన్ని catalogues, ఇంకా చాలా బేల్స్ రాబోతున్నాయండి.
ఈరోజు స్పెషల్ ఆఫర్ మెయిన్ మీకు మస్ట్ అండ్ షుడ్గా తీసుకున్న వాళ్ళకి మాత్రం 2199 రూపాయలు. 3 శారీస్ తీసుకుంటే మాత్రం మీరు ఆన్లైన్ పార్సిల్ అయినా కస్టమర్ స్టోర్ విజిట్ చేసినా 3 తీసుకుంటే 2199 రూపాయలకి ఇచ్చేయండి. ఓకేనా?
Sure sir, thank you so much sir.
next Item ఇది వచ్చేసరికి మేడం, ఇది శారీ చూపించారు కదా, బ్లౌజ్ చూడండి సూపర్గా ఉంటుంది అనమాట. అంత కొత్త కాన్సెప్ట్. సో ఇది హ్యాండ్స్కే కాదు మేడం, ఇక్కడ నెక్ కూడా వస్తుంది ప్రతిదానికి కూడా. మళ్ళీ ఇక్కడ ఈ side first front and back neck మంచి స్పెషల్గా ఉంటుంది.
Front part.
సో
So చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఎనీ త్రీ మీరు కనుక తీసుకుంటే సింగిల్ సారీ మీకు పడే కాస్ట్ వచ్చేసరికి 2000 2100.
చెప్పండి గట్టిగా. మళ్ళీ ఈరోజు కూడా ఒక కస్టమర్ <laughs> ఫోన్ చేసి డ్రెస్లో ఏదో శారీస్ పెట్టారు కదన్నా, 6 కలిపి 100 రూపాయలు అని అడుగుతున్నారు. దన్నం తల్లి, ఎక్కడ ఇంత వివరంగా వీడియోస్ చెప్తున్నా కూడా వాళ్ళు అట్లా ఎట్లా అడుగుతారో మనం చెప్పలేము అసలు. ఒక్కొక్క శారీ కాస్ట్ అమ్మా ఇది, ఒక్కొక్క శారీ కాస్ట్ 2199 రూపాయలు. అది కూడా మీరు ఖచ్చితంగా 3 తీసుకున్న వాళ్ళకి. ఒకవేళ స్టోర్ విజిట్ చేసి ఒక 50,000 కొన్నారు, 1,00,000 రూపాయలకు కొన్నాము, మాకు ఒక శారీ కావాలి అంటే అప్పుడు వాళ్ళు ఒక 100 రూపాయలు అటు ఇటుగా వాళ్ళు ఆ ప్రైస్ చెప్తారు, మీకు ఇస్తారు, దానికేం ఇబ్బంది లేదు మళ్ళీ. సో ఖచ్చితంగా ఒకవేళ మరి మేము హోల్సేల్లోలే కాదన్నా రిటైల్లో కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నాము, చూస్తున్నామని చాలామంది మెసేజ్లు కూడా పెడుతున్నారు, కంప్లైంట్ కూడా పెడుతున్నారు.
ఎస్ సార్, కామెంట్స్ పెడుతున్నారు.
సో మీకోసం ఏదైనా ఆఫర్ ఇవ్వాలి అంటే కూడా ఒకటే భయం, కొంతమంది కస్టమర్లు అయితే మమ్మల్ని తిడుతున్నారు, ఎందుకు ఇస్తున్నావు అన్న, మేము తీసుకెళ్ళి 3500 4000 అమ్ముకుంటున్నావు, నువ్వు మళ్ళీ ఒకసారి ఎందుకు ఇస్తున్నావు వాళ్ళకి, అట్లా కూడా అంటున్నారు. సో ఆ దృష్టితో ఆలోచించి మాత్రం ఈసారి యాక్చువల్గా ఈసారి 2700 ఏమో మనం ఫ్రీ షిప్పింగ్ అట్లా ఒకసారి పెట్టాం మేడం, 3 శారీస్ తీసుకుంటే ఒకటి.
ఎస్ సార్, అవును సార్.
కానీ ఈసారి అయితే నేను పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే కంప్లీట్గా ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళని ఎంకరేజ్ చేద్దాము. షాపుల్లో అమ్ముకోవచ్చు, ఇంటి దగ్గర అమ్ముకోవచ్చు.
ఎస్ సార్, మళ్ళీ చాలా మంది బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు సార్ మనకి.
దయచేసి సింగిల్ శారీ వాళ్ళు మాత్రం తిట్టుకోవద్దు. చాలామంది ఉన్నారు, చాలామంది మన సపోర్ట్ కోసం ఎదురు చూస్తున్నారు, ఖచ్చితంగా ఎదురు చూస్తున్నారు.
అవునవును.
సో నేను వాళ్ళని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. మీరు ప్రశాంతంగా ఇంటి దగ్గర ఎంత ప్రైస్ కావాలంటే అంత ప్రైస్కి అమ్ముకోండి, చక్కగా మీకు నచ్చిన ప్రైస్కి అమ్ముకోండి. ఇది మంచి ఐటమ్. సో నేనైతే సింగిల్ పంపించలేదు, ఓకేనా? చక్కగా మీరు అమ్ముకోండి, మంచి ప్రైస్కి అమ్ముకోండి. సో నెక్స్ట్ ఐటమ్, ఇది బ్లౌజ్ ఇంకా హెవీ ఉంది కదా మేడం.
సో ఫుల్ సపోర్ట్ అయితే మాత్రం అండ్ అమ్ముకునే సిస్టర్స్కే అనమాట. ఇదైతే మాత్రం గమనించండి.
దయచేసి రిటైల్ వాళ్ళు తిట్టుకోవద్దండి, అర్థం చేసుకోండి.
కానీ మీరిచ్చే సపోర్ట్ కూడా కావాలి.
ఒక 100 రూపాయలు, ఒక 100 కాదు 200, 300, 500 ఎగస్ట్రా అయినా ఇంటి దగ్గర కొనుక్కోండి. మీరు కొంటేనే, వాళ్ళని ఎంకరేజ్ చేస్తేనే చక్కగా వాళ్ళు ఇంటి దగ్గర వాళ్ళకి ఒక లైఫ్ ఉంటుంది, వాళ్ళు చక్కగా బిజినెస్ లీడ్ చేస్తారు, వాళ్ళు మంచిగా హ్యాపీగా ఉంటారు, మీరు హ్యాపీగా ఉంటారు, మీ దగ్గర పర్చేజ్ చేసిన వాళ్ళు హ్యాపీగా ఉంటారు, అందరూ బాగుండాలి కదా. సో మీరు కూడా మ్యాక్సిమం అవకాశం ఉంటారు, ఇంటి దగ్గర వాళ్ళని ఎంకరేజ్ చేయండి. చిన్న చిన్న షాపుల వాళ్ళని, ఇంటి దగ్గర వాళ్ళని చక్కగా మీ ఊర్లో మీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫస్ట్ అండ్ should వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనండి. అక్కడ నచ్చకలేదు, లేదు ఇబ్బందిగా ఉందంటేనే బయట ఊరికి వెళ్ళటమో షాపింగ్ మాల్స్కి వెళ్ళటమో, ఖచ్చితంగా ఏదైనా ఇబ్బందులు వచ్చినా ఏదైనా ఉన్నా మన ఊరు వాళ్ళం, మన ఇంటి దగ్గర వాళ్ళం, మన వాళ్ళం అందరం హెల్ప్ చేసుకుంటాం. కానీ ఎక్కడెక్కడో షాపింగ్ మాల్స్లోకి వెళ్ళి మీరు కొంటే మన ఇంటి దగ్గర వాళ్ళు ఏమైపోతారు అంటే నేను జనరల్గా చెప్తున్నాను. మస్ట్ అండ్ షుడ్గా చిన్న వ్యాపారస్తుని ఎంకరేజ్ చేయండి, మీ ఇంటి దగ్గర కానీ మీ షాపుల్లో కానీ మస్ట్ అండ్ షుడ్గా ఎంకరేజ్ చేసుకోండి.
Really sir.
సో ఖచ్చితంగా అది మీ బాధ్యత కూడా ఉంటుంది. చూడండి పళ్ళు,
So really మంచి మాట అండి, తప్పకుండా సపోర్ట్ చేద్దాము. అండ్ మనం కూడా అసలు డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి సార్ అసలు.
ఇది ఇంకా చాలా స్పెషల్గా ఉంది, హెవీ ఇది బార్డర్, చాలా స్పెషల్గా ఉంది బార్డర్ ఇది. సో ఇది సూపర్గా ఉంటుంది.
రియల్లీ నైస్ సారీ చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్. మనకు వచ్చరికి బ్రింజాల్ లావెండర్ కాంబినేషన్ అండి. అండ్ డిజైన్స్ కానీ అండ్ కలర్స్ కానీ చాలా బాగున్నాయి. బ్లౌజెస్ కూడా మనకి ఏంటంటే కాన్సెప్ట్ చేంజ్ అయింది, విత్ మనకు వచ్చరికి ఈ వర్క్ చేంజ్ అయింది అనమాట. డిజైన్ బట్టి మనకి ఇచ్చేసారు. రియల్లీ రియల్లీ నైస్ అండి, రియల్లీ రియల్లీ నైస్. జస్ట్ 2199 రూపాయలు మాత్రమే.
99 మేడం, 2199.
Any 2199, any 3 saris తీసుకోవాలి. అండ్ సింగిల్ సారీ రేట్ అనమాట అదైతే మాత్రం. So one more beautiful colour అండి, మంచి బ్లూ షేడు. ఇది ఇంకా చిన్న చిన్న డిజైన్ వచ్చింది, రియల్లీ నైస్. బార్డర్ కూడా మనకి అసలు డబుల్ బార్డర్ వచ్చింది. కిందంతా మనకి డిఫరెంట్ పీక్ అంటే మ్యాంగోస్, పైనంతా ఫ్లవర్ అనమాట.
చాలా స్పెషల్ బ్లౌజెస్ అయితే డిజైన్ చేశాడు.
చూడండి ఎంత క్యూట్ ఉందో సూపర్. శారీ మీద మనకి షోల్డర్ మధ్యలో వస్తుంది ఇది. చాలా బాగుంది అసలు, ఎలివేట్ అవుతుంది సూపర్గా అసలు లుక్ అయితే మాత్రం.
ఈరోజు అన్నీ కూడా ఇవి మంచి మీకు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం, జస్ట్ 2199.
సూపర్ రియల్లీ.
బా ఇది ఇంకా సీ గ్రీన్ స్పెషల్ ఉంది.
సీ గ్రీన్ విత్ మనకి వచ్చరికి పికాక్ బ్లూ బార్డర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది అసలు.
Next item blouse సో ఇట్లా చాలా రకాలైతే ఉన్నాయి మన దగ్గర. సో మ్యాక్సిమం పట్టు చీరలు 230, 240 నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. సో ఆ కాన్సెప్ట్ వేరే ఉంటుంది, ఈ కాన్సెప్ట్ వేరే ఉంటుంది. సో తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ దాకా ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో పట్టు చీరలు అంటే ఇప్పుడు దసరా వస్తుంది, మస్ట్ అండ్ షుడ్గా పెళ్ళిళ్ళు ఉన్నాయి, కంపల్సరీ ప్రతి ఒక్కరికి అవసరమైన ఐటమ్.
Yes sir. Dasara నవరాత్రులు అసలు.
సో చాలామంది నా దగ్గర ఇవి ఒక 10-15 చీరలు, ఒక్కొక్క కస్టమర్ 10-15 చీరల దాకా ఒక్కొక్క కస్టమరే కొనుక్కున్నారు పెట్టుబడులు. కానీ ఇలాంటి అంటే కొంచెం మంచిగా హెవీగా మ్యారేజ్ చేస్తున్నారు, మంచి పట్టు చీరలు కావాలంటే షోరూమ్కి వెళ్తే ఖచ్చితంగా 4-5 వేలు పెట్టాలి.
అవును. ఎస్ సార్, అవును.
సో ఒక సిస్టర్ చెప్పారు, అట్లాగా క్రేజ్ వచ్చేసింది ఐటమ్కి. సో మాల్ ఇది అంటే మాల్ అంటే స్టాక్ రెడీ అయ్యి రావడానికి మాకే చాలా టైం పట్టిద్ది. సో ఇది ఎంత వరకు వీలైతే అంత తొందరగా మీరైతే పట్టేసుకోవాలి, లేదంటే కష్టం, స్టాక్ దొరకడం కష్టం.
ఎస్ సార్.
ఇది చూసారా, చిన్న బ్లూస్ డిజైన్ చాలా
చాలా బాగుంది అసలు, బ్యూటిఫుల్ అసలు బ్లూ అది కూడా అసలు సూపర్ అండి, అసలు వెరీ వెరీ నైస్ అనమాట. వావ్, హ్యాండ్స్ డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చేసారు. అన్నిటికీ హ్యాంగింగ్స్, ఈ డిజైన్ అండ్ షోల్డర్ దగ్గర మళ్ళీ ఒక స్పెషల్గా ఒక ఏదో ఒక something special design, really nice అండి. And front part, neck part, అలాంటి back, so really both hands
light ఉల్లిపొట్టి colour.
onion shade అనమాట. బ్యూటిఫుల్ డార్క్ ఆనియన్ షేడ్. అసలు బార్డర్ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి బార్డర్స్ అన్ని కూడా వెరీ అంటే కాస్ట్లీ డిజైన్స్లో మనకి కనబడుతూ ఉంటాయి. పళ్ళులు పెద్దవి, బ్లౌజెస్ పెద్దవి. And Guntur city market, Surat Bombay discount store అండి. అండ్ నిజంగా చెప్తున్నా, వినాయక చవితి దగ్గర నుంచి సంక్రాంతి వరకు చాలా పెద్ద పెద్ద పండుగలు ఉన్నాయి, మంచి సీజన్ అనమాట. అండ్ షాప్ నుంచి వచ్చే ఎవ్రీ వీడియో అసలు మస్ట్ అండ్ హ్యాపీగా అయితే మీరైతే ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే అమ్ముకునే వాళ్ళకైతే బెస్ట్ కలెక్షన్ ఇవ్వటానికి, బెస్ట్ కలెక్షన్స్తో పాటు and very very reasonable price ఇవ్వడానికి మనం ఎప్పుడు అందరికన్నా చాలా అడుగులు ముందుంటాం, మీ అందరికీ తెలుసు. ఒక అడుగు కూడా కాదనమాట. కాబట్టి ఖచ్చితంగా అయితే మీరైతే ఫాలో అవుతూ ఉండండి. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ అనమాట, పింక్ కాంబినేషన్స్తో.
టోటల్గా 10 చూపించాను మేడం, 10 చూపించాను.
Yes sir.
ఎనీ 3 తీసుకుంటే 2199. సో సింగిల్ మాత్రం దయచేసి అడగద్దు. ఈసారికైతే నేను ఇవ్వాలి అనుకోవట్లేదు, కొంచెం అందరినీ సపోర్ట్ చేద్దామని. ఎవరైనా కావాలనుకుంటే పర్టికులర్గా ఏ ఐటమ్ గురించి కాదు, ఈ ఐటమ్ పర్టికులర్గా ఎవరైనా కావాలనుకుంటే స్టోర్ విజిట్ చేయండి ఈవినింగ్ 5 తర్వాత. సింగిల్గా ఏమైనా కావాలనుకుంటే ఈ ఐటమ్ గురించి నండి, మళ్ళీ చెప్తున్నా, ఇంకా ఏది కూడా సింగిల్గా ఇవ్వము ఈ ఒక్క ఐటమ్ గురించి, ఓకేనా?
Okay.
సో చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో. సో రెండు ఐటమ్స్ కూడా రెండు స్పెషల్ వీడియో మీకు ఇచ్చేసాను.
Yes sir.
So next tops ఒక మంచి స్పెషల్ ఐటమ్ అయితే రెడీ చేశాను, నెక్స్ట్ వీడియోలో మీకు అందిస్తాను. సో Video నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sure sir.
నెక్స్ట్ అలాగే ప్రతిరోజు మన కొత్త అప్డేట్ వస్తుంది, మిస్ అవ్వద్దు. Surat Bombay discount store, Guntur city market. Next మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి, ధన్యవాదాలు.
Thank you so much sir.